నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి గ్రామంలో ముందుగా Siti News ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి పురస్కరించుకొని మండలంలోని శివక్షేత్రాలన్నీ ఉదయం నుంచి భక్తులతో కిటకిటలాడుతున్నాయి. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, రుద్రాభిషేకాలు, లింగార్చకాలు, ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఉపవాస దీక్షలు, జాగారాలు చేయడం వల్ల మంచి జరుగుతుందని భక్తులు విశ్వసిస్తున్నారు.
ఓం శర్వాదిదేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్న్యై నమః. ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః. దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగ నానావిధ పరిమళ అక్షతాన్ సమర్పయామి. ఫలాయ నమః. ధూపమాఘ్రాపయామి. మహాదేవ హర శంభో శంకర హర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.